హాయ్ అండి, బ్లౌజ్ డిజైన్ చూసేద్దాం. బ్యాక్ స్లీవ్ డిజైన్ రెండు ఇదే వీడియోలో ఉంది. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు కటింగ్ స్టిచ్చింగ్ ఉండాది ఇదే వీడియోలోనే. స్లీవ్ డిజైన్ కావాలంటే స్లీవ్ డిజైన్ చూడండి. బ్యాక్ నెక్ కావాలి, సింపుల్ నెక్ నా మెథడ్లో నేను కట్ చేస్తాను కదా, ఆ స్టైల్లో కట్ చేసి కుట్టడము ఈజీగా ఒక్క తూరు చూస్తే చాలును, ఎవరైనా కట్ చేసి కుట్టేయగలరు. ఇప్పుడు కటింగ్ చేద్దాం. ఈజీగా ఈ మెథడ్లో మనం కట్ చేసుకొని కుడితే తొందరగా బ్లౌజ్ అనేది కుట్టేయచ్చు, తొందరగా కూడా మనం ఫినిష్ అనేది చేసేయచ్చు బ్లౌజ్ని. ఇప్పుడు వచ్చేసి పొడవు విడతు అంతాను చూసినాను. ఇప్పుడు డీప్ అనేది కట్ చేసుకున్నాము. డీప్ కట్ చేసేటప్పుడు ఫ్యూజింగ్ పెట్టేస్తున్నాను. ఇలా ఫ్యూజింగ్ను నెక్ రెండు కలిపి మనం ఒకే టైంలో కట్ చేద్దాం. ఇలా కట్ చేసుకుంటే తొందరగా మనకి బ్లౌజ్ అనేది కట్ అవుతుంది, తొందరగా ఫినిష్ కూడా చేయగలము. ఇలా గుండు పిన్ని పెట్టేసి జరక్కన్నా తర్వాత మనకి ఎంత కావాలో డీప్ అంత. ఇక్కడ వచ్చేసి నెక్ షోల్డర్కి 2.5 పెట్టినాను. డౌన్ వచ్చి 10 ఇంచీలు కావాలి, 10.5కి వేసేస్తున్నాను. ఇక్కడ వచ్చి 3 ఇంచీలు. ఇప్పుడు బాక్స్ లాగా వేద్దాం. బాక్స్ వేసేసినాం కదా. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నుంచి ఇక్కడ మూల నుంచి ఇక్కడికి వచ్చేసి 2 ఇంచీలు అనేది మార్క్ వేస్తున్నాను. వాళ్ళ ఇష్టం, 1 ఇంచుకి వేసుకోవచ్చు, 1.5కి. నేను వచ్చేసి 2 ఇంచీలకి వేసి తర్వాత 2 ఇంచీల కాడి నుంచి ఇక్కడికి వచ్చి 1 ఇంచీకి వేస్తున్నాను. ఇక్కడి నుంచి ఇక్కడికి మార్క్కి కలుపుదాం. ఇలా వేసుకోవాలి. తర్వాత కొంచెము ఈ షోల్డర్ నుంచి డౌన్కి 2 ఇంచీలు డౌన్కి ఇలా షేప్ లాగా ఇక్కడ కలుపుకోవాలి. ఇలా వేసేసి ఇప్పుడు ఏం మార్క్ వేసినామో ఆ మార్క్ మీదే కట్ చేద్దాం. చూడండి, మనకి ఫ్యూజింగ్ నెక్ రెండును కట్ అయిపోయాయి. ఇప్పుడు ఒకే టైంలో మనము రెండును కట్ చేసేయచ్చు. ఫ్యూజింగ్ కట్ చేసి తర్వాత నెక్ కట్ చేసే బదులు నెక్ కట్ చేసేటప్పుడు ఫ్యూజింగ్ కూడా కట్ చేసేది. ఇప్పుడు మనము ఫ్యూజింగ్ ఈ నెక్ మీద పెట్టేసి కుట్టు వేద్దాం. ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్ చేసుకునేయచ్చు, లేదా ఇలా కుట్టు వేసుకొని మెయిన్ పీస్ మీద పెట్టి తిప్పి వేసేయడమే. ఇలా వేసుకుంటే మనకి చేతి పనితో అవసరం ఉండదు, తొందరగా కూడాను బ్లౌజ్ అనేది ఫినిష్ అయిపోతుంది. ఇది వచ్చేసి తిప్పి వేస్తున్నాను నడుము కాడు కూడా.
నెక్ ಯಾವ మోడల్లో ఉందో అదే మోడల్లో స్టిచ్ అనేది మనం మార్జిన్కి ఎంత వదిలింటామో అంత మార్జిన్కి వదులుకొని ఈ మూల అనేది నిలబెట్టుకోవాలి. అక్కడ నిలబెట్టే టర్న్ చేసుకోవాలి మనము, అప్పుడే ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది. తర్వాత ఇదికంతా కట్ చేసిన తర్వాత ఘాట్లు అనేది వేసుకోవాలి. ఈ మూలలు చూడండి, ఇలా ఘాట్లు వేసుకుంటే బాగా టర్న్ అవుతుంది. ఎక్కడ కూడా పట్టుకునేట్లు లేకుండా నెక్ ఫ్రీగా తిరుగుతుంది. ఇలా టర్న్ చేసి ఎడ్జ్లో ఇంకొక కుట్టు అనేది వేసుకుందాం. ఇక్కడ ఐరన్ చేసుకొని అయినా కుట్టు వేసుకోవచ్చు, లేదా నీట్గా గోరుతో ఇలా గీచుకొని లెవెల్ చేసుకొని ఎడ్జ్లో ఒక కుట్టు అనేది వేయాలి. ఇలా అయిపోయింది. ఇప్పుడు నడుము కాడ ఒకటి వేసి దీనికి లూఫ్ అనేది వేద్దాము. తర్వాత ఎక్స్ట్రా ఒక కుట్టు వేసుకొని క్లాత్ అంతాను కట్ చేసుకునేయాలి. ఇలా కట్ అయిపోయింది. లూఫ్లు కూడా రెడీ చేసేసినాను. లూఫ్ వచ్చేసి 3 ఇంచులకి డౌన్కి అనేది పెట్టుకొని లూఫ్ కుట్టుకోవాలి. ఇలా లూఫ్ కుట్టుకుంటే మనం హాఫ్ అన్ ఇంచ్ షోల్డర్కి జాయింట్ చేస్తాం కదా నెక్, అప్పుడు హాఫ్ అన్ ఇంచ్ వెళ్ళిపోతుంది. 2.5కే లూఫ్ అనేది జాయింట్ అయి ఉంటుంది. ఇలా పెట్టుకుంటే కరెక్ట్గా నెక్ దగ్గర మనకి లూఫ్లు రెడీ అయిపోతాయి. ఇలా ఫ్లవర్ లాగా రెడీ చేసేసినాను. ఇప్పుడు బ్యాక్ డాట్స్ పట్టేసి మనము బ్లౌజ్ కుట్టేద్దాం. ఇలా పెట్టుకొని మార్క్ అనేది వేసుకోవాలి. అప్పుడు రెండును ఒకే లెవెల్కి అనేది వస్తుంది. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు బ్లౌజ్ నెక్ ఇలా వచ్చేసింది. సింపుల్గా ఈజీగా తొందరగా కూడా మనం ఫినిషింగ్ అనేది చేసుకోవచ్చు. ఇలా నెక్ రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనము స్లీవ్, ఇదే బ్లౌజ్కే స్లీవ్ కూడా డిజైన్ ఉంది. స్లీవ్ డిజైన్ ఇప్పుడు చూసేద్దాం. ఇలా ఓపెన్ ఉండేది ఆపోజిట్లో వేసుకోవాలి, ఓపెన్ లేకుండా ఉండేది మన సైడ్ వేసుకోవాలి. స్లీవ్కి ఇలా ఫోల్డ్ చేసుకున్నాను. ఇప్పుడు మెయిన్ పీసే స్లీవ్ అనేది కట్ చేద్దాం. ఇలా కట్ చేసుకొని తర్వాత లైనింగ్ కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్లీవ్ వరకనే కట్ చేస్తున్నాను. ఇది కరెక్ట్గా పెట్టేస్తున్నాను. స్లీవ్ కొంచెము కుర్స కావాలంట, పొడవు వద్దు, దీనికంటే కొంచెం కుర్స కావాలి. అందుకని ఈ స్లీవ్ ఎంత ఉంటే అంత పొడవే పెట్టేస్తున్నాను. ఎందుకంటే కుట్టిన తర్వాత స్లీవ్ దానికంటే తక్కువ వచ్చేస్తుంది. ఎక్స్ట్రా 1.5 ఇంచి వదిలేసి ఇక్కడ 1.5 ఇంచి వదిలేస్తున్నాను ఆ డిజైన్ కోసము. 1.5 ఇంచి కాడికి మార్క్ వేసుకుంటున్నాను. ఓపెన్ లేకుండా ఉండే సైడు ఈ మార్క్ వేస్తున్నాను. ఇక్కడ మనం స్లీవ్ అనేది పెట్టి మార్క్ వేసుకుందాం. ఇక్కడ ఆ మార్క్ దగ్గర పెట్టాలి. తర్వాత ఈ సైడు మార్క్ వేసుకోవాలి. ఇలా మార్క్ వేసుకొని తర్వాత బఫ్ కోసం కూడా ఎక్స్ట్రా వేసుకోవాలి.
ఆ షేపు మనం స్లీవ్ ఎంత ఉందో అంతకు వేసుకొని ఎక్స్ట్రా బఫ్ కోసం మనకి ఎంత బఫ్ కావాలంటే అంత మార్క్ వేసుకోవచ్చు. నేను వచ్చేసి 1 ఇంచి మట్టుకే వేసుకుంటున్నాను. ఎక్కువ బఫ్ లేకన్నా తక్కువ బఫ్ వస్తుంది. కావాలి అంటే 1.5, 2 ఇంచీలు కూడా వేసుకోవచ్చు ఎక్కువ బఫ్ కావాలి అంటే. నేను వచ్చేసి 1 ఇంచికే వేసినాను. ఇప్పుడు కట్ చేసేద్దాం. ఏం మార్క్ వేసుకున్నామో ఆ మార్క్ దగ్గరికి. ఇక్కడ సెంటర్ కూడా మార్క్ వేస్తున్నాను. ఇక్కడ నిలుపుకోవాలి కుట్టు వచ్చి అక్కడి నుంచి అక్కడికి బఫ్. ఇక్కడ ఘాట్లు పెట్టుకునేద్దాము. బఫ్ కోసము ఇది ఘాట్. ఇలా కట్ చేసుకొని లైనింగ్ సపరేట్గా కట్ చేసుకొని మనము కుడితే లైనింగ్ మీద కచ్చ అనేది కనిపించకుండా లోపలికి అనేది వెళ్ళిపోతుంది కచ్చ ఈ డిజైన్కి. అందువలన సపరేట్గా కట్ చేసి సపరేట్గానే కుడుతున్నాను. తర్వాత రెండును జాయిన్ చేసుకున్నాం, లైనింగ్ మెయిన్ పీస్. లైనింగ్ కూడాను కట్ చేసేద్దాం. లైనింగ్ అనేది ఫ్రంట్లో షేప్ కట్ చేస్తున్నాను. ఫ్రంట్ మనకు ఐబ్రో షేప్ ఎలా ఉంటుందో అలా కట్ చేసుకోవాలి స్లీవ్కి. అప్పుడు నీట్గా అనేది షేప్ తిరుగుతుంది. ఎక్కడ కూడా ముడతలు రింకల్స్ రాకుండా నీట్గా ఫినిషింగ్ అనేది అవుతుంది. ఎక్స్ట్రా క్లాత్ కోసము ఇప్పుడు జాయిన్ చేద్దాం. రెండు సైడ్ స్లీవ్కి జాయిన్ చేసుకోవాలి. అలా జాయిన్ చేసుకుంటే జాయిన్ చేసిండే క్లాత్ అనేది మనకి స్లీవ్ కనిపించలేదు, నీట్గా ఫినిషింగ్ వస్తుంది. రెండును రెడీ అయిపోయినాయి. ఎక్స్ట్రా క్లాత్లు అనేది జాయిన్ చేసినాను. ఇప్పుడు డిజైన్ కోసము కుట్టు వేద్దాం. ఈ సెంటర్లో 1.5 ఇంచుకి మార్క్ వేసినాను కదా, అక్కడి నుంచి స్టిచ్ వేస్తున్నాను. చూడండి, ఇక్కడ ఇంకా స్టిచ్ వేద్దాం. స్లీవ్కి అర్ధానికి ఫోల్డ్ చేసి ఓపెన్ లేక నుండే సైడ్ స్టిచ్ వేస్తున్నాను. ఇలా ఇక్కడికి నిలిపేయాలి అర్ధానికి. ఇక్కడ నిలిపేసిన తర్వాత ఈ కచ్చాని కట్ చేయొచ్చు, లేదా అలాగే ఫ్లాట్గా పెట్టేసి ఐరన్ కూడా చేయొచ్చు. అక్కడ వచ్చేసి కొంచెం లావుగా అనేది వస్తుంది స్లీవ్ కాడ క్లాత్, అందువలన కట్ చేసేస్తున్నాను. కట్ చేసి ఇలా రఫ్గా చేత్తోనే ఫ్లాట్గా చేస్తున్నాను. ఐరన్ బాక్స్ అయినా చేసుకోవచ్చు. ఈ స్లీవ్కి వచ్చేసి సెంటర్ న్యాచ్ వేసినాను. ఆ న్యాచ్ కాడికి ఇది పెట్టుకొని కుట్టాలి. మనం ఎక్స్ట్రా 1 ఇంచి మెయిన్ పీస్కి వదిలింటాం కదా, లైనింగ్కి నేను వదలలేదు. కరెక్ట్గా స్లీవ్ ఎంత ఉందో అంత వరకు కట్ చేసింటి. అంతవని సెంటర్ చూసుకొని లైనింగ్ అతికించుకోవాలి. ఇప్పుడు రౌండ్గా అనేది మెయిన్ పీసు లైనింగ్ పీసు అతికిచ్చేసి ఎక్స్ట్రా ఉండే క్లాత్ అంతాను కట్ చేసేద్దాం.
ఇలా కట్ చేసి ఇప్పుడు వచ్చేసి టక్స్ పెడదాం. ఇక్కడ మెయిన్ సెంటర్ ఉంది కదా, షోల్డర్ సెంటర్ కి ఆ సైడ్ ఒక మూడు టక్స్లు, ఈ సైడ్ మూడు టక్స్లు. పెట్టేటప్పుడు ఆపోజిట్ లో పెట్టుకోవాలి. ఈ సైడ్ నుంచి మూడు పెట్టింటాం కదా, ఈ సైడ్ నుంచి ఈ మూడును పెట్టాలి. అలా పెట్టుకుంటే బఫ్ అనేది నీట్ గా బాగా కనిపిస్తుంది. చూడండి, ఇలా వచ్చేసింది. ఇప్పుడు బ్లౌజ్ కుట్టేద్దాము. కుట్టేసిన తర్వాత బ్లౌజ్ ఫినిషింగ్ ఎలా వచ్చిందో ఒక తూరు చూసేద్దాం. చూడండి, ఇలా వచ్చేసింది నీట్గా అనేది. బఫ్ బ్యాక్ డిజైన్ కూడా నీట్గా ఉంది. ఓకే ఫ్రెండ్, మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి వీడియోని సెండ్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఈజీగా అనిపిస్తే మీరు ఒక తూరి ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా ఉందో. Thank you video చూసినందుకు.